మదీనా వాచ్ 60వ వార్షికోత్సవం సందర్భంగా దివ్యాంగులకు ట్రైసైకిల్స్ వితరణ. సామాజిక సేవలో 6 దశాబ్దాల సుదీర్ఘ ప్రయాణాన్ని పూర్తి చేసుకున్న మదీనా వాచ్ తన 60వ వార్షికోత్సవాన్ని పురస్కరించుకుని నెల్లూరులో అద్భుతమైన సేవా కార్యక్రమాన్ని నిర్వహించింది. నగరంలోని గాంధీ బొమ్మ దగ్గర అంతర్జాతీయ మానవ హక్కుల పరిరక్షణ commission Andhra Pradesh state chief general secretary, Madina watch group chairman doctor Haji lion Sheikh Imtiaz స్వయంగా దివ్యాంగులకు సహాయ పరికరాలను పంపిణీ చేశారు. కృత్రిమ అవయవాల పునరావాస కేంద్రం Artificial Limbs Manufacturing Corporation of India సహకారంతో జరిగిన ఈ మహత్తర కార్యక్రమంలో 50 బ్యాటరీ ట్రైసైకిళ్లు, 30 వీల్ చైర్లు, 25 ఇయర్ మెషిన్లు, 20 టాయిలెట్ సీట్లు మరియు 20 నెక్ బ్యాండ్లను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో ఇంతియాజ్ కుమారులు షోయబ్, సైక్, ఉస్మాన్, షమీ తదితరులు పాల్గొన్నారు.
చేయడం జరిగింది. ఈరోజు మనం దాదాపు 6 నెలల నుంచి ఎవరెవరు నీడీ పర్సన్స్ ఉన్నారో వాళ్ళ దగ్గర వెళ్ళి కలెక్ట్ చేసి వాళ్ళ అడ్రస్లు అవన్నీ ఈరోజు అందరినీ పిలిపించి ఇక్కడ అందరికి ఇవ్వడం జరిగింది. మీ ఇక్కడ మీడియా ముఖ్యంగా చూపిస్తున్నాను, అందరికి ఇవ్వడం జరిగింది. సో మనం ఈరోజు ఎంతో గర్వంగా నేను భావిస్తున్నాను, ఎందుకంటే ఎంతో మంచి రోజు ఈరోజు దేవుడు అవకాశం ఇచ్చాడు. మన అవసరం ఉండే వాళ్ళకి మాకు వచ్చిన ఆదాయం నుంచి ఎంతో ఒకటి ఇస్తాం. ఎందుకంటే సస్తే ఏం తీసుకోపోలేము, ఉన్నప్పుడు ఏదో ఒకటి ఇచ్చేస్తే అది మాకు దేవుడు అది మనం పోయినా కానీ ఆ గుర్తింపులు అట్టే ఉంటాయి అని నేను భావిస్తాను, నమ్ముతాను. 1965లో మా నాన్నగారు షేక్ ఇస్మాయిల్ గారు, సరిగి షేక్ ఇస్మాయిల్ గారు మన మదీనా వాచ్ కంపెనీని ప్రారంభించారు. అదేవిధంగా నేను కష్టపడుతూ మా పిల్లలు కూడా ఈరోజు నాకు బాగా సపోర్టివ్గా ఉన్నారు. ఈ ఒక wheel chairs, electric wheel chairs ఈ ఏదైతే మనం డిస్ట్రిబ్యూట్ చేస్తున్నామో normal wheel chairs, latrine seats అవన్నిటికీ అలెమ్కో మరియు సిఆర్సి వాళ్ళ మద్దతుతో మనం ఈరోజు ముందుకు వచ్చాము. నిజంగా నాకు ఈరోజు ఈ అవకాశం ఆ దేవుడు ఇచ్చిన దానికి నేను ఎంతో చాలా గర్వపడుతున్నాను. ఎందుకంటే మనం ఎటువంటి సమాజ సేవలు కానీ చేస్తూ ఉంటే ఆ దేవుడు ఉన్నాడు, మనం మంచి చేస్తాడు. అందరూ కూడా ఇదే ఆలోచన పెట్టుకుంటే మనం అందరం కలిసిమెలిసి ఉండి ఎటువంటి కార్యక్రమాలు చేసుకుంటూ ఉంటే, అదేవిధంగా ఎవరికైనా అవసరాలు ఉన్నా కానీ మా మదీనా వాచ్ కంపెనీ వాళ్ళ కాడ వచ్చి మీ ఇది వీల్ చైర్స్ ఎవరికి కావాలా వాళ్ళు కానీ మా దగ్గర వచ్చేసి ఆ డాక్యుమెంట్స్ కానీ సబ్మిట్ చేస్తే మేము వాళ్ళకి ప్రొవైడ్ చేస్తామండి. Thank you అండి. Thank you.